నీకు దేవుని ఉగ్రతకు నువ్వు పాత్రుడయ్యే వ్యక్తివి కాదు. దేవుని కృప, దేవుని ప్రేమకు నువ్వు పాత్రుడైన వ్యక్తిగా నువ్వు ఉన్నావు. నువ్వు దైవిక సంబంధమైన జీవితాన్నే కలిగి ఉన్నావు. ఇటువంటి విశ్వాసంతో నువ్వు ఈ భూమి మీద జీవించే వ్యక్తిగా ఉన్నావు. అదే విషయంలో నీ శత్రువు మీద, నీ శత్రువైన సాతానుని మీద నీకున్న అధికారం ఏంటి అంటే, నువ్వు పిలిస్తే రావాలి, పొమ్మంటే పోవాలి. పిలిచి పోరా అనాలి. పిలిచి కొంతమంది బంధువుల మీద కక్ష తీర్చుకుంటారండి. ఎట్లా తెలుసా? ఇన్వైట్ చేస్తారండి, చాలా ప్రేమగా ఇన్వైట్ చేస్తారండి. తీరా వచ్చిన తర్వాత అవమానపరిచి పంపిస్తారు. సాతాన్ని కూడా నువ్వేం చేయాలంటే, ఏయ్ రా ఇటు, ఏంటి ఎక్స్ట్రాలు చేస్తున్నావు పా అనాలన్నమాట. అంత అధికారము దేవుడు ఎలాగైతే అధికారము కలిగి ఉన్నాడో అదే అధికారము అన్నదాన్ని నువ్వు కూడా విశ్వసించడానికి ఈరోజు నువ్వు క్రైస్తవునివి, క్రైస్తవురాలు అయ్యావు. నీ పరిస్థితులను, నీ జీవాన్ని, లేకపోతే లోటును, కరువును నువ్వు సమృద్ధిగా మార్చుకునేటువంటి అధికారము నువ్వు కలిగి ఉన్నావు. నీ శరీరమును నువ్వే ఆరోగ్యముగా మార్చుకోగలిగిన జీవాధిపతి యొక్క నివాస స్థానమై ఉన్నావు. దేవుడు మట్టికి ఊపిరిని ఊదితే మట్టి జీవాత్మ అయినని బైబిల్ చెప్తుంది, అవునా కాదండి? ఇప్పుడు మరి దేవుని ఊపిరిలోనే జీవం ఉంది. దేవుని ఊపిరిలోనే మట్టికి సైతం జీవం ఇవ్వడం ఉంది. హల్లెలూయా. నీ జీవితంలో డాక్టర్స్ ఫెయిల్ అవ్వచ్చేమో, లేకపోతే నిన్ను చూసి, నీ ఫైనాన్సెస్ చూసి బ్యాంకులు నేను నీకు లోన్ ఇవ్వలేను అని చెప్పొచ్చేమో. కానీ ప్రభుకు స్తోత్రం, నీకున్న స్థాయి నువ్వు సమృద్ధి జీవం కలిగిన వ్యక్తివి. నీ నోటి నుంచి వచ్చే పరిశుద్ధాత్ముడు ఒక్కొక్కసారి అంటాడు, ఈ వ్యక్తి మీద ఊదు అంటాడు. నేను అని ఊదుతానండి. ఏమవుతుందంటే, నేను ఇలా రాగానే నీరసంగా అలా ఉండిపోయిన వ్యక్తులు ఇమ్మీడియట్గా లేచి వాళ్ళ పనులు చేసుకోవడం ప్రారంభం అవుతుందండి. చాలామంది అలా చెప్పడం నేను విన్నానండి. ఎందుకు నేను చెప్తున్నానంటే, నీ క్రైస్తవ జీవితంలో దేవుడు ఏ ఊపిరి అయితే కలిగి ఉన్నాడో ఈరోజు అదే ఊపిరి నువ్వు కూడా కలిగి ఉన్నావు. హల్లెలూయా. బైబిల్ చెప్తుంది, దేవుడు తన నోటి ఊపిరితో సైతాన్ను నాశనం చేస్తాడంట. పొరపాటున అలా నడిచి నడిచి అని కూర్చున్నాం అనుకోండి, సైతాన్ చచ్చిపోతుందండి. నీ ఊపిరి చేత సాతానుణ్ణి నాశనం చేయగలిగిన వ్యక్తిగా ఉన్నావు.
అయితే దైవికమైనటువంటి విశ్వాసపు స్థాయిలో నువ్వు ఉండునట్లు అనుదినము ఆయన సన్నిధిని నువ్వు గడపాలి. వాక్యముతో సమయం గడపాలి, పరిశుద్ధాత్మ సహవాసాన్ని గడపాలి. అనుదినము ఏం జరుగుతున్నా సరే, ఎలా ఉన్నా సరే పరిశుద్ధాత్మ అభిషేకము, అన్ని భాషలు మాట్లాడడం, బైబిల్ చదవడము, ఇది నీ క్రైస్తవ జీవితంలో నీకు అలవాటు అవ్వాల్సినటువంటి జీవన విధానము. నువ్వు భక్తునిగా ఉండడానికి ఎప్పుడు ప్రయత్నం చేయొద్దు, కుమారునిగా వారసునిగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి. అనుదినము నువ్వు ఒక వారసునిగా, అనుదినము దేవుని స్థానంలో ఉన్న వ్యక్తిగా అనుదినము నువ్వు జీవించడానికి ప్రయత్నం చేయి. భక్తి అనేటువంటిది కొంచెమే కొంచెమే ఉపయోగము. భక్తి అనేది పూర్తి ఉపయోగం కాదు. భక్తి అనేది నిన్ను దేవుని యొద్దకు, దేవునితో సమయం గడపడానికి నీకు ఉపయోగపడేటట్టు ఉండాలే తప్ప కేవలము భయభక్తులు అన్నవి మాత్రమే కాదు. నువ్వు విశ్వాసముతో అనుదినము ఆయనను తండ్రిగా, ఆయన నీతో మాట్లాడువాడుగా, ఆయన సన్నిధిని నువ్వు అనుభవించే వ్యక్తిగా, నింపబడే వ్యక్తిగా, ఆయన ఆలోచనలు తెలుసుకునే వ్యక్తిగా, అనుదినము దేవునితో సమయం గడిపే వ్యక్తిగా నువ్వు ఉండాలి. నీ జీవితంలో దేవుడు ఆదాము అవ్వతో దేవుడు చల్లటి పూట ఏదైనా తోటలోకి వచ్చాడు అని బైబిల్ చెప్తుంది. నువ్వు దేవునితో కలిసి జీవిస్తున్న వ్యక్తివి, దేవునితో నువ్వు అనుక్షణము మాట్లాడే వ్యక్తివి. హల్లెలూయా. అందుకనే క్రైస్తవ జీవితము లోకానికి వెర్రితనంగా కనపడుతుంది. వెర్రి వాళ్ళు అనుకుంటారండి. క్రైస్తవ విశ్వాసం అనేది పిచ్చి అని లోకం అనుకుంటుంది, కానీ అది శక్తి అని నీకు మాత్రమే తెలుసు. హల్లెలూయా.